Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. చూడండి, అన్నానికైతే పెట్టేసినాను, బెండకాయకి పెట్టినాను. సామాన్లన్నీ శైలు కడిగేసింది నేను నైటు. ఇంకా మీకు హాయ్ చెప్తాను నేను. అగో టమాటాలు ఎర్రగడ్డలు కోసుకోన్నాను. బెండకాయ చేసేదానికి కోసుకున్నాను. అదిగోండి చేస్తాను. ఇంకా అన్నీ అదే మొన్న నిన్న నైట్ చూపిస్తుంది కదా కోసి పెట్టుకున్నాను అనేసి. పొగుల్లో నాకు లేట్ అవుతుంది, అందుకే అట్లా ఏమైనా ఉంటే నైటే కోసి పెట్టుకుంటాను. కొంచెం పొద్దున్నే తొందరగా అవుతుంది అనే ఉద్దేశం అంతే, ఇంకేం లేదు. అదే కలుపుతా అన్నాను, అందుకే ఏదో బెండకాయలు అయితే నూనెలో వేయించుకున్నాను, వేస్తాను. టమాటాలు మెదిగినాక వేసేస్తాను. అదే చెప్తాను, వేయించుతానని చెప్తాను, అదే నవ్వు వచ్చేసే నాకు. బాగా వేయగల అది. ఇంకా చూడండి, ఉప్పు అయితే వేసుకుంటాను. ఉప్పు వేస్తే కొంచెం తొందరగా మెదుగుతుంది అనేసి వేసుకుంటాను ముందుగానే. రెండు స్పూన్లు, రెండున్నర స్పూన్ ఏమో వేసినాను. ఇంకా మీరు ఏమేమి చేసుకున్నారో టిఫిన్ నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అందరూను. చూడండి మా పిల్లోళ్ళు ఇంకా నిద్రపోతున్నారు ఇద్దరును. రాఘవేంద్ర శైలు పనుకున్నారు. ఇంకా ఐదు రోజులే పాపము వాళ్ళకి. మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, ఇంకా స్కూల్కి పోతారు. ఇంకా అయిపోయే వాళ్ళ ఇద్దరు పనిను. హోంవర్క్ ఎక్కువ ఇస్తారు. చూడండి కలిపిస్తాను. ఇంకా మా పిల్లోళ్ళు అయితే ఇంకా స్కూల్ ఫుల్గా ఉంటుంది ఇప్పుడు. పన్నెండో తేదీ మా స్కూలు, మా పిల్లోళ్ళ స్కూల్ ఓపెన్ అవుతుంది, జూన్ పన్నెండు. ఇంకొక వారం ఉందంతే ఇంకా రెస్ట్ వాళ్ళకి. తెల్లవాళ్ళ అల్లం పేస్ట్ వేసుకున్నాను. అంటే నేను తెల్లవాళ్ళ అల్లం పేస్ట్ చేసుకొని లే తెచ్చేసుకుంటాను, నాకు టైం కుదరదు చేసేదానికి, అందుకనేసే. ఒక డబ్బ డబ్బ వేస్తాను చూడండి తెల్లవాళ్ళ అల్లం పేస్ట్ అయితే దాంట్లోకి, బెండకాయల చారులకి. ఎంత కావాలంటే అంత వేసుకోండి, నేను చూసి వేసుకున్నాను. ఒకటిన్నర స్పూన్ వేసినాను అంతే, ఎక్కువ వేయలేదు. కొంచెమే చేస్తా ఉండేది. ఇరవై రూపాయలు ఉడ్డా మా ఊర్లో. నిన్న నైట్ ఒక గుడ్డు తెచ్చుకున్నాను నేను. ఇంక బాగా అయితే కలిపిప్పుకుంటాను, మాడిపోతుంది అందుకే భయము నాకు. అదే బెండకాయలు అయితే వేసేస్తాను. ఇంకా బాగా కలపాలి.
ఇంకా పొడులు అయితే వేయాల చూడండి, అన్నీ వేసుకుంటాను. కారం పొడి రెండు స్పూన్లు, రెండున్నర వేస్తాను నేను, రెండున్నర వేసినాను చూడండి. ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, ఒకటిన్నర, పసుపు కొంచెము, చికెన్ మసాలా ఊరికే లైట్గా వేసినాను అంతే అండి, ఇంకా ఎక్కువ వేయను, అదన్నీ దానికి వాడకూడదు కదా, అందుకే గరం మసాలా ఎక్కువ వాడతాను. గుడ్డు అయితే చూడండి ఉడకబెట్టుకున్నాను. ఆరు గుడ్లు తెచ్చుకోండి. నిన్న నైట్ మా ఇంటాయనకి ఒకటి దోసకేసిస్తే ఇంకా అందుకే మసాలా అయితే వేసుకున్నాను. గుడ్డు చారుకి గుడ్డు సారు చేస్తాను చూడండి. ఎర్రగడ్డలు ఒకటే కోసుకున్నాను, ఇంకా మిక్సీకి వేసుకున్నాను. పొడి ఎంత పొడులు వేయలేదు, మామూలుగా అవన్నీ వేసుకున్నాను. ఎంత తొందరగా లేసినా టైం అయిపోతుందండి. చూడి పిండి పిసుకు పెట్టుకున్నాను, పొద్దున్నే పిసుకున్నాను లేనిది నైట్ కాదు అది, పొద్దున్నే లేసి పిసుకున్నాను. అదే చూపిస్తాను మీకు, చపాతీ తీడాలని చెప్తాను. ఇక బెండకాయ అయితే ఉడికిపోయింది చూడండి, ఇంకా మగ్గుతుంది, ఇంకా కొంచెం మగ్గాల. మగ్గిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. బాగుంటుందండి మగ్గితే. నేను ఎక్కువ చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను అంతే. గుడ్డ అయితే ఇడిపించి పెట్టుకున్నాను నేను. అదే గుడ్డు చూపిస్తానని చూడండి, కట్ చేసుకున్నాను, అదే చూపిస్తాను. అంటే కాట్లు పెట్టుకుంటే మసాలా లోపల బాగా పోతుంది అనేసి కాట్లు పెట్టుకుంటాను చాకుతో. అదిగోండి కనిపిస్తుంది కదా మీకు. గుడ్డు అయితే ఉడుకుతాను చూడండి, గుడ్డు అంటాను, గుడ్డు సేరువ ఉడుకుతుంది. గుడ్డు వేయలేదు ఇంకా, ఇదో వేస్తాను చూడండి.
Egg curry.
Egg curry, egg egg curry curry egg curry. మా ఇంటానికి అయితే నిన్న నైట్ దోశ ఇచ్చింది లేదు, ఒకటి అర్ధ డజన్ తెచ్చినింది. చూడండి బాగా కలుపుకోవాలా. ఇంకా చపాతీ చేయాలా. అన్నం అయిపోయిందిలేండి, ఫస్టే అన్నం చేసేసినాను.
బెండకాయ చూపిస్తాను చూడండి మీకు అయిందనేసి. ఇంకా అన్నము అయింది, బెండకాయ అన్నం అయింది. ఇంకా గుడ్డు కర్రీకి అయితే పెట్టినాను, అది ఉడికితేనే ఇంకా చపాతీ చేసేస్తాను. చపాతీకి అన్నీ తీడుకోవాలి, ఇంకా రెడీ చేసుకోవాలి ఇంకా చపాతీకి.
తినో పన్న అయితన్నా ఊకు.
మీరేమేం చేస్తారండి రోజు టిఫను? ప్లీజ్ కామెంట్ చేయండి నాకు. కామెంట్ చేస్తే బాగుంటుంది, కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్ అందరూను.
మళ్ళీ నేను చూడాలి.
టైం చూడండి ఏడయింది, ఏడయింది చూడండి టైం, అదే చూపిస్తాను నేను ఏడయింది అనేసి. సామాన్లు అయితే చూడండి ఇంకా సర్దుకుంటాను ఇప్పుడు.
పడిపోతా.
సామాన్లు అయితే సర్దేసినానండి అన్నీను. ఇంకా గుడ్డు ఉడికిపోయింది చూడండి, బాగా కుతు కుతుకుతా అని కుతులు పడుతుంది, కుతుకుతా అని ఉడుకుతుంది
టీవీ ఎక్కువ. అట్లా మూసి పెట్టిదా.
ఉడుకుతుంది. అదే దించేస్తాను గోళం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా చపాతీలు ఒకటి చేయాలండి, టైం వచ్చేసి ఏడు అయిపోయింది. ఇంకా నాకు పనికి లేట్ అయిపోతుంది, ఎనిమిదికంతా వెళ్ళిపోవాలి కదా పనికి.
నైట్
ఇంకా సాయంత్రం ఏడుకే వచ్చేది నేను.
నా పైన పడిపోదు.
ఎంత పని చేసుకుంటానో అంతలే ఉంటుందండి. పొద్దున్నే లేస్తేనే ఇంకా టిఫిన్ వంట అన్నీ చేసుకోవాలా. అందుకే ఒక్కోసారి ఆసరికి వచ్చి చేసేలేదు నేను, ఎప్పుడో ఒక్కొక్క రోజు అంతే.
ఎందుకు?
ఇంకా ఎప్పుడు చేస్తాను. ఇంకా పిల్ల పిల్లోడికి స్కూల్ అయితే ఓపెన్ అవుతుంది కదా, ఇంకా అప్పుడైతే కంటిన్యూగా చేయాల్సిందే. ఇంకా రావేంద్ర ఏడో ఎనిమిదో క్లాస్కి పోతాడు, శైలు ఏడో క్లాస్కి పోతుంది.
ఏడు.
అదిగోండి ఇంకా పదో పదైదో ఉన్నాయి అంతే, అయిపోతాయి తొందరగా. అదిగోండి కాల్చుకుంటాను నన్ను, తొందరగా అయితే కాల్చేస్తాను. రెండు పెనుములు అందుకే పెట్టేది నేను. రెండు పెనుములు పెడితే కొంచెం తొందరగా అవుతుంది మనకి పనులు అనేది. ఒకే దాంట్లో అయితే లేట్ అవుతుంది. అన్న అయ్యిండాయి చూడండి. ఇంకా రెండు పెనుముల మీద వేస్తున్నాను. ఎంత చేస్తున్నా ఉంటుంది పని ఇంట్లో. ఎట్లంటే సామాన్లు శైలు కడుగుతా ఉంది కాబట్టి కొంచెం పర్లేదు నాకు, సామాన్లు అయితే ఏమి ఉండదు, బాగా క్లీన్ చేసేస్తుంది.
అదిగోండి అయిపోయింది, చపాతీలన్నీ కాల్చేసినాను. ఇంకా అదొకటే ఉండేది, అంతే అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి ఎత్తి పెట్టేస్తున్నాను అన్నీను. అన్నీ కావాలా, ఇంకా నలుగురు ఉన్నాం కదా మేము. ఇంకా నేను టిఫిన్ ఎత్తుకొని పోతాను. ఇంకా సామాన్లు చూడండి మళ్ళీ అన్నీ పడిండాయో. ఇంకా నేను బ్రష్ చేసేకపోతాను, మాకు కడుక్కొని వస్తా అని చెప్తాను మీకు. ఎందుకంటే రెడీ అయిపోయినాను నేను ఇంకా ఫ్యాక్టరీకి అయితే. ఇంకా ఫ్యాక్టరీకి పోతానని చెప్తాను. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా క్యారీకి అయితే కట్టుకోవాలా, లేట్ అయిపోతుంది. అదే క్యారీకి ఎత్తుకుంటాను నేను. బాక్స్కి అయితే వేసుకుంటాను నేను.
చూడు కళ్ళు కళ్ళు
బాయ్ బాయ్ అండి, అందరికీ బాయ్ చెప్తాను. కన్నులో అయితే గుళ్ళైపోయింది నాకు, చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో కన్ను, లోపల గుళ్ళైపోయింది.
నువ్వు
నాకు నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అట్లా అవుతుంది గుళ్ళలు, చాలా నొప్పి వస్తుంది.
ఇక్కడ నాకు కూడా చూడంత లోపలికి.
చూడండి కనిపిస్తుందేమో మీకు, అదే చూపిస్తాను నన్ను. అంతంతలా గుళ్ళలు వస్తాయి, ఈటికి అనుకుంటుంది. చాలా ఏండ్ల నుంచి ఉందిలేండి నాకే, అప్పుడప్పుడు అట్లా వస్తుంది, మళ్ళీ మేలవుతుంది అంతే. ఇంకా వాళ్ళ పిల్లలు పనుకున్నారు, అందుకే లేపలేదు నేను.
ఎందుకు?
ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నాకు టైం అయిపోయింది. బాయ్ బాయ్ అందరికీను.